హలో అండి, నిన్న ఒక వీడియోలో ఈ మిషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్పాను. ఈరోజు వీడియోలో దీనికి థ్రెడ్ ఎలా చుట్టుకోవాలి ఈ మిషన్తో అనేది చూడండి. ముందుగా మనకి థ్రెడ్ అయితే తీసుకోండి. ఇలా థ్రెడ్ తీసుకొని ఇక్కడ ములికి దగ్గర అయితే పెట్టుకుంటున్నాను నేను. పెట్టుకొని ఇక్కడ వచ్చేసి మనం ఇలా ముడి అనేది వేసుకోవాలి. ఒక 1 2 2 ముడులు అయితే వేసుకోండి. ఇలా వేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ ఇక్కడ నుండి పైనుండి ఇలా కిందికి వెళ్ళి స్లోగా చూడండి, నేను స్లోగా పెడుతున్నాను. కిందికి వెళ్ళి పైకి వస్తే ఇడికొకటి అనమాట, ఇడికొకటి. ఇది కిందికి వెళ్ళి మళ్ళీ పైకి వస్తే ఇడికి రెండు అనమాట. ఇలా 3 4 5 ఇలా ఎంచుకోవాలన్నమాట మనము. ఇలా ఎంచుకొని మన ఇష్టం అండి. ఇలా మనకి శారీకి ఎంత కావాలంటే 20 టైమ్స్ కానీ లేదంటే 18 టైమ్స్ కానీ ఇలా చుట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనకి శారీకి 2 కలర్స్ వేస్తాం కాబట్టి ఇలా రెండు చుట్టుకున్నాం అనుకో శారీ మొత్తం సరిపోతుంది. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇక్కడ
థ్రెడ్ని కట్ చేసుకొని గమ్ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఈ మిషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, వెళ్ళి చూడండి, ఓకేనా అండి. పక్కన పెట్టేసుకొని థ్రెడ్స్ అన్నీ ఇలాగే చుట్టేసుకోవాలి. అలాగే మనకు శారీకి 2 కలర్స్ కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది, ఒకటి ఇదొకటి. చాలా ఈజీగా చుట్టేసుకోవచ్చు. 10 నిమిషాల్లో అయితే మనం ఒక శారీ చుట్టేసుకొని పక్కన పెట్టేసుకొని ఈజీగా శారీ అనేది కుచ్చులు అనేది కట్టేసుకోవచ్చు అనమాట. ఇలా రోజుకి 10 చీరలు ఈజీగా కట్టేయచ్చు. మనకు టైం కూడా సేవ్ అవుతుంది ఇలా మిషన్ తెచ్చుకుంటే అనమాట. ఈ మిషన్ ధర చూసారా, ఇవన్నీ చుట్టు పెట్టాను అనమాట శారీస్కి. ఈ వీడియో కానీ మీకు నచ్చింటే ప్లీజ్ అండి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.